పెద్దలు చెప్పిన మాట వినాలి అనే ఒక నీతి కథ ఈరోజు మనం తెలుసుకుందాము. ఒక ఊరి ఆ ఊరిలో ఒక కుక్క తన ఆరు చిన్న కుక్కలతో జీవించుతూ ఉంటుంది. వాటికి మంచి బుద్ధులు నేర్పిస్తూ హాయిగా కాలక్షేపం చేస్తూ హ్యాపీగా ఉంటాయి. ఒకరోజు తన పిల్లలతో ఊళ్ళు తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపిస్తుంది పెద్ద కుక్కకు. ఆ బావిని చూపించి, మీరెవరు ఈ బావి దగ్గరికి వెళ్ళకండి, చాలా ప్రమాదం అని చెప్తుంది. కుక్క పిల్లలు ఒకరోజు ఆడుతూ పాడుతూ ఆ బావి దగ్గరికి వస్తాయి. వాటిలో ఒక బుజ్జి కుక్క, అమ్మ ఎందుకు ఇలా చెప్పింది, ఇదేమిటో చూడాలి అని కుతూహలంతో ఆ బావిలోకి తొంగి చూసింది. బావిలో తన నీడను చూసి లోపల నిజంగా ఇంకొక కుక్క పిల్ల ఉందని దాని మీద అరవడం మొదలు పెడుతుంది. లోపల ఆ కుక్క ప్రతిబింబం దీనిలాగే అరవడం చూసి దానితో పోట్లాడడానికి బావిలోకి దూకుతుంది. ఇంకేముంది, కుక్క నీళ్లలో పడి కొట్టుకుంటూ పెద్దగా రక్షించండి రక్షించండి అని అరవడం మొదలు పెడుతుంది. ఆ దారినే వెడుతున్న ఒక రైతు, అయ్యో కుక్క నీళ్లలో పడిపోయిందే పాపం అని దాన్ని బయటికి తీసి రక్షిస్తాడు. అందుకే ఎప్పుడు కానీ పెద్దలు ఏ మాట చెప్పినా అందులో ఏదో ఒక అర్థం ఉంటుందని మనం తెలుసుకొని పెద్దల మాట వినాలి.